నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత్రి శ్రీమతి డి కామేశ్వరి గారు రచించిన ఈతరం అమ్మాయిలు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ చేతన మాసపత్రికలో 2007 సంవత్సరంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. షాపింగ్ పూర్తి చేసి లైఫ్ స్టైల్ నుంచి బయటకొచ్చి ఆటో కోసం చూస్తూ ఉంటే సర్రున ఓ కారు వచ్చి పక్కన ఆగింది. తల తిప్పి చూసేసరికి కారులో నుండి దిగుతూ హాయ్ ఆంటీ అంటూ చనువుగా చేయి పట్టుకుంది ఓ యువతి. Jeans pant, sleeveless short top, కళ్ళకి కూలింగ్ గ్లాసెస్, విరబోసుకున్న జుత్తు, అల్ట్రా మోడర్న్గా ఉన్న అమ్మాయిని ఆశ్చర్యంగా చూశాను. గుర్తుపట్టలేదా ఆంటీ, వసుమతి మా అమ్మ అంది. కూలింగ్ గ్లాసెస్ తీశాక ఎక్కడో చూసిన మొహంలా అనిపించినా ఇంకా సరిగ్గా గుర్తుపట్టలేకపోయినా నాకు వసుమతి కూతురు అనగానే, హే వినతి నువ్వా అన్నాను సంబరంగా. సారీ గుర్తుపట్టలేకపోయాను, చాలా రోజులైంది. రోజులేంటి, ఏళ్ళు, 10 ఏళ్ళా 15 ఏళ్ళా, ఎన్నాళ్లకు చూశాను నిన్ను. ఏమిటి ఇక్కడే ఉంటున్నావా అమెరికాలోనా? ఏం చేస్తున్నావు? అమ్మ ఎలా ఉంది? ఎక్కడుంది? గబగబా ప్రశ్నలు ఒకదాని వెంట ఒకటి తెలియకుండానే వచ్చేశాయి. వినతి చనువుగా నా చేయి పట్టుకుని, ముందు కారు ఎక్కండి ఆంటీ, నేను మీ ఇంట్లో డ్రాప్ చేస్తాను, కారులో మాట్లాడుకుందాం. ఈ పాప ఎవరు? మీ మనవరాలా? అబ్బాయి కూతురా? నీ పేరేమిటి పాప? అడుగుతూనే వెనక డోరు తీసి మమ్మల్ని ఇద్దరిని కారులోకి ఎక్కించింది. అప్పుడు చూశాను కారులో ముందు సీట్లో 5 ఏళ్ల పాపని. వినుత, ఈ పాప ఎవరు, నీ కూతురా? ఆశ్చర్యంగా అడిగాను. తను చిన్నగా నవ్వింది. అవునాంటీ, పేరు హరిణి. నా ఆశ్చర్యం గమనించి కళ్లతో వారించినట్లు చూసింది. భలే ముద్దుగా ఉంది బొగ్గ పుణుకుతూ అన్నాను. పాప అట్టే రంగు లేకపోయినా పెద్ద పెద్ద కళ్లతో బొద్దుగా చక్కటి జీన్స్ స్కర్టు, తెల్ల బ్లౌజు వేసుకుని చేతిలో టెడ్డీ బేర్ను కౌగులించుకుని కూర్చుంది. అమ్మెక్కడుంది వినతి? మా మధ్య కమ్యూనికేషన్ లేదు ఇప్పుడు. కెనడాలో మీ అన్నయ్య దగ్గర ఉందా ఇంకా? అడిగాను. అక్కడే ఉంది. అమ్మకు అసలు ఒంట్లో బాగుండటం లేదాంటీ, షుగర్, కీళ్ళ నొప్పులు, అక్కడ చలి అసలు పట్టం లేదు. కానీ ఒంటరిగా ఇక్కడ ఉంచడానికి అన్నయ్య ఒప్పుకోవటం లేదు. ఇదిగో ఇప్పుడు నేను ఇండియా వచ్చేసాను కదా, అమ్మని తీసుకొచ్చేస్తాను ఇంకా అంది. అంటే నువ్వు అమెరికా వదిలేసి పర్మనెంట్గా వచ్చావా? ఆశ్చర్యంగా అడిగాను. అవునా ఆంటీ, ఇంకా అక్కడ ఉండబుద్ధి కావటం లేదు. ఇక్కడ మంచి జాబ్ ఆఫర్ వచ్చింది, మంచి ఇల్లు, జీతం. అమెరికాకు తీసుకొని జాబ్ ఆఫర్ వచ్చింది.
పాపని ఇండియన్ వాల్యూస్తో పెంచుకోవాలనిపించింది. మాతృదేశానికి దూరంగా బతికాకే ఈ దేశం విలువ అర్థమైంది. అక్కడ మెకానికల్ ఒంటరి జీవితం బోరు కొట్టింది. డబ్బున్న అంట్లు తోముకుంటూ ఇల్లు తుడుచుకుంటూ అన్ని పనులు చేసుకోవాలంటే విసుగొచ్చింది. వంటకి మనిషి, పని మనిషి, తోటమాలి, లగ్జరీ లైఫ్ కొన్నాళ్ళు ఎంజాయ్ చేయాలనిపించింది ఆంటీ నవ్వుతూ అంది. ఎక్కడ పనిచేస్తున్నావు? ఎంబీఏ చేసినట్టున్నావు అమెరికాలో అన్నాను. అతి పెద్ద అడ్వర్టైజింగ్ కంపెనీలో క్రియేటివ్ హెడ్గా, బిజినెస్ ఎగ్జిక్యూటివ్గా ఉన్నాను చెప్పింది. ఇల్లు ఎక్కడుంది? జూబ్లీ హిల్స్లో ఆంటీ, కంపెనీయే ఇచ్చింది. వినత ఆ మాట చెప్పగానే, జూబ్లీ హిల్స్లోనా? అయ్యో, నువ్వు నా కోసం ఇంత దూరం రావటం ఏమిటి, నన్ను దింపే ఈ ఆటోలో వెళ్తాను వినతి అన్నాను. అబ్బా ఉండండి ఆంటీ, మిమ్మల్ని మా ఇంటికి తీసుకువెళ్తాను, కాసేపు కబుర్లు చెప్పుకున్నాక డ్రైవర్తో ఇంటి దగ్గర డ్రాప్ చేయిస్తాగా అంది. మంచి అధునాతన బంగళా, చుట్టూ చిన్న తోట, కళాత్మకంగా దిద్దుకున్న ఇల్లు. ఆ ఇంటి హోదాను చెప్పకనే చెప్తుంది. వంట మనిషితో అప్పటికప్పుడు వేడివేడి బజ్జీలు వేయించి ఇంట్లో ఉన్న కాజు బర్ఫీ పెట్టి కాఫీ ఇచ్చింది. పిల్లలిద్దరూ తిన్నాక, హరిణి పూజితకి నీ బొమ్మలు చూపించవా, ఇద్దరు మీ రూములో ఆడుకోండి చక్కగా అంది. హరిణి బొమ్మలా తలాడించి మా మనవరాలు చేయి పట్టుకుని తన గదిలోకి తీసుకువెళ్ళింది. వినతి పాపతో చక్కటి తెలుగులో మాట్లాడటం ఆనందాన్నిచ్చింది. వినతి, ఇప్పుడు చెప్పు నీ సంగతులు, ఈ పాప నీ కూతురా? ఆరాటంగా అడిగా. వినతి రిలాక్స్గా కుర్చీలో వెనక్కి వాలి, నా కూతురే, కానీ పెంచుకుంటున్న కూతురు ఆంటీ, అనాథాశ్రమం నుంచి తెచ్చుకున్నాను అంది. నిజంగానా? పోనీలే, మంచి పని చేశావు, నీ జీవితానికి ఆలంబన దొరికింది. ఒంటరితనంలో పాప తోడు నీకు కొండంత అండ, మనస్ఫూర్తిగా మెచ్చుకున్నాను. అవునాంటీ, 6 నెలల పాపను తెచ్చుకున్నాక జీవితానికి ఒక గమ్యము అర్థమో తెలిసింది. ఓ అనాథ బిడ్డను తెంచి పెంచడంలో తల్లి ప్రేమ అందించటం ఇంత గొప్ప అనుభూతినిస్తుందని తెలుసుంటే ముందే చాలా రోజుల కిందటే చేసుండేదాన్ని. ఆ పాప పెరుగుతూ ఉంటే చేత్తో నాటిన మొక్క ఆకు తొడిగి మొగ్గ వేసినంత సంతృప్తి. ఆంటీ, కన్నబిడ్డను పెంచడం ప్రతి తల్లి చేస్తుంది. ఏమీ కాని ఓ అనాథ బిడ్డను పెంచడంలో ఎంత ఆత్మతృప్తి లభిస్తుందో అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను అంది వినతి. పోన్లే, మంచి పని చేశావు, చక్కటి పాప దొరికింది, దానికి తల్లి ఇల్లు దొరికింది. దురదృష్టంలో అదృష్టం అంటే ఇదే కాబోలు అన్నాను. ఇది వరకు అంటే వండుకోవటం ఎందుకు, ఎవరి కోసం ఈ బట్టలు నగలు సామాన్లు ఎవరి కోసం, ఈ డబ్బు ఈ సంపాదన ఈ కార్లు ఈ ఇల్లు ఎవరి కోసం అని ఓ విధమైన విరక్తిలో ఉండేదాన్ని. కానీ పాప రాక జీవితం మీద అనురక్తిని కలిగించిందాంటీ.
అవునమ్మా, ఎంత చదివినా ఎంత సంపాదించినా డబ్బుతో కొనలేనివి కొన్ని ఉంటాయమ్మా. జీవితంలో పెద్ద శాపం ఒంటరితనం. అది భరించలేకనే కదా సర్దుకుపోయి బ్రతుకుతారు 100కి 90 మంది అన్నాను. వినతి తలదించుకుంది. అయ్యో వినతి, నిన్ను బాధ పెట్టాలని చెప్పాలని చెప్పడం కాదమ్మా ఇది. ప్రతి దశలో మనిషికి నేనున్నానని భరోసా ఇచ్చే మనిషి కావాలి. చిన్నతనంలో తల్లిదండ్రులు, వయసులో భర్త, వయసు ఉడిగాక పిల్లలు. మనిషికి ప్రతి దశలో తోడుండాలి. చదువుకున్నాము, మా కాళ్ల మీద మేము నిలబడగలము, మాకెవరి అండాదండా అక్కర్లేదనుకుంటారు ఉడుకు రక్తపు వేడిలో. కాస్త వయసు మీద పడేసరికి ఒంటరితనం పీడిస్తుంది. ఏదో కావాలన్న తపన, ఏదైనా కోల్పోయామేమోనన్న దిగులు, తనకెవరున్నారన్న విరక్తి, అన్నీ కలిసి డిప్రెషన్లోకి నెడతాయి. నేను ఎందరినో చూశానమ్మా, పెళ్ళిళ్ళు వద్దన్న వాళ్ళు, భర్తలతో పడక విడిపోయిన వాళ్ళు, రకరకాల కారణాలతో ఒంటరిగా మిగిలి అన్నీ ఉండి ఏమీ లేని వారిలా మిగిలిన వాళ్ళని చూశాను. చిన్నగా చెప్పాను. అంతేలే అంటే పరిస్థితులు అలా వచ్చినప్పుడు ఏం చేస్తారు ఎవరన్నా? మీ కాలం వాళ్ళలా అన్నిటికీ తల ఒగ్గి సర్దుకుపోవాలంటారా ఈ తరంలోనూ? కాస్త రోషము మరి కాస్త బాధ కలగలిసిన గొంతుతో అంది వినతి. మా కాలం వాళ్ళలా ఏం జరిగినా సర్దుకుపోమ్మనను, కానీ చిన్న చిన్న విషయాలను గోరంతలు చేసుకుని విడిపోయే పరిస్థితిని చాలా తొందరగా తెచ్చుకుంటున్నారని మాత్రం అనిపిస్తూ ఉంటుంది. చూడు వినతి, ఒక ఇంట్లో ఇద్దరు కలిసి బతికినప్పుడు అభిప్రాయ భేదాలు వస్తాయి, మాట పట్టింపులు, అలకలు, అపార్థాలు వస్తాయి. అది అమ్మైనా అక్కైనా అన్నైనా వస్తాయి. అమ్మో నాన్నో అక్కో ఓ మాట అన్నా పట్టించుకోము, మర్చిపోతాము. అలాగే భర్తతో ఎందుకు మర్చిపోకూడదు? ఏదో అవమానం జరిగినట్టు బాధపడిపోయి మనస్పర్ధలు పెంచుకోకుండా సంయమనం పాటిస్తే బాగుండేదేమోననిపిస్తుంది మా తరం వాళ్ళకి. అఫ్కోర్స్ ఆర్థిక స్వాతంత్ర్యం లేక అలా సర్దుకున్నారు. మాకేమిటి కర్మ, వాళ్లతో సమానంగా మేము సంపాదిస్తున్నాము, సర్దుకుపోవటం అస్తమానం మేమే ఎందుకు చేయాలనుకుంటారు మీరు అన్నాను. అది నిజమేగా ఆంటీ, ఇన్నాళ్లుగా ఆడదే సర్దుకుపోయింది, ఇప్పుడు ఆ పని మగవాళ్ళు ఎందుకు చేయరు? ఆడవాళ్ళకంటే మేము ఎక్కువ అన్న మేలిగో వాళ్ళది. చూడు వినతి, ఆడది గడప దాటి మగవాడితో సమానంగా ఉద్యోగం చేసే స్థాయికి రావటానికి ఎన్నేళ్ళు ఎన్ని తరాలు పట్టింది, 100 ఏళ్ళు పైన. అలాగే మగవాళ్ళమన్న వాళ్ళ అభిప్రాయాల్లోనూ మార్పు వచ్చింది. ఎన్ని వేల సంవత్సరాల నుంచి ఆటవిక రాతి యుగం మొదలు పురుష ప్రాధాన్యత ఉన్న సమాజం మనది. ఒక్క రోజులో మారుతుందా? మార్పు అన్నది ఏ ఒక్క రోజులోనూ రాదు. కాస్త ఇంత ఓర్పుతో ఇంకొన్నాళ్ళు సర్దుకుపోతే ఇలా సంసారాలు విచ్ఛిన్నం చేసుకొని కొత్త సమస్యలు తెచ్చుకోవద్దని నాలాంటి వాళ్ళ సలహా.
ఇప్పుడు ఇదంతా అనుకోవటం ఆలోచించడం అనవసరం ఆంటీ. ఆ పర్వం ముగిసిపోయింది. అతను మరో పెళ్లి కూడా చేసుకున్నాడు విరక్తిగా అంది. చూసావా అమ్మా, మగాడు ఎంత సులువుగా జరిగింది మర్చిపోయి రెండో పెళ్లి చేసుకున్నాడు. మరి అంత సులువుగా నువ్వు చేసుకోగలిగావా? అదే ఆడా మగ మధ్య ఉన్న తేడా. పాపం మీ అమ్మ ఎప్పుడూ నీ గురించే దిగులు పడేది. ఫోన్ చేసినప్పుడల్లా పిల్ల ఒంటరిదైపోయింది, పెళ్లి మూడునాళ్ల ముచ్చటైపోయింది. ఈ ప్రేమలు, పెళ్ళిళ్ళు, విడిపోవటాలు ఇవన్నీ మనకు అర్థం కావు. మన సలహాలు, మాటలు విలువ వాళ్ళకిప్పుడు అర్థం కావు. నిండా 30 ఏళ్ళు లేవు, ఇంకా దానికి ఎంతో జీవితం ఉంది. ఒంటరిగా ఎలా బతుకుతుంది? మళ్ళీ పెళ్లి చేసుకోమంటే ఆ మాట ఎత్తొద్దంటుంది. అమెరికా వెళ్ళిపోయే వరకు ఫోన్ చేసినప్పుడల్లా ఇలా నీ గురించే మాట్లాడేది వినతి. నీకింకా 40 ఏళ్లేగా, మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు కదా. అందరి మగాళ్ళు ఒకలాగే ఉంటారనేముంది నచ్చ చెప్పబోయాను. వినతి అదోలా నవ్వింది. జవాబు ఇవ్వబోయి ఆగిపోయింది. సీరియస్గానే అంటున్నాను వినతి, ఇప్పటికీ టూ లేట్ అనుకోను అన్నాను. వద్దాంటీ, ఆ మాటలు వదిలేయండి. మీకు తెలీదు, ప్రతి మగాడికి అమ్మాయి తెలివి, స్మార్ట్నెస్, అందం అన్నీ నచ్చుతాయి పెళ్ళయ్యే వరకు. కానీ పెళ్లి కాగానే ఆ ప్లస్ పాయింట్స్ అన్నీ మైనస్ పాయింట్లుగా కనిపిస్తాయి. ఈగో క్లాషులు మొదలవుతాయి. వారికంటే ఏ విషయంలోనూ భార్య అధికంగా ఉండటం భరించలేరాంటీ. ఓ విధంగా మా చదువు, ఉద్యోగాలు, సంపాదన మాకే శాపాలుగా మారాయనిపిస్తూ ఉంటుంది. ఇగ్నోరెన్స్ is a bliss అన్నది రైటేనేమో. ఏం తెలియకుండా ఇల్లు భర్తే లోకం అనుకునే మీ తరమే సుఖంగా బతికిందేమో. చదువు, సంపాదన అన్నీ ఉండి మీకంటే మేము ఏం సుఖపడి ఏడుస్తున్నాం? మగాడి బరువు సగం ఎత్తుకోవటానికి గాడిదల్లా చాకరీ చేస్తున్నా, సంపాదించి మగాడి చేతుల్లో పోస్తున్నాము. అపార్ట్మెంట్లు, కార్లు, ఫోన్లు, ఎన్ని సౌకర్యాలు ఇస్తున్నాం. మా శ్రమ దోపిడీ చేస్తున్నారని తెలిసి కూడా మాట్లాడకుండా ఊరుకుంటున్నాం. మా తెలివితేటలు, స్మార్ట్నెస్ అంతా ఆఫీస్కే పరిమితం. ఇంట్లో మామూలు ఆడాళ్ళమే. వినత మనసులో దాగిన కసి, ఉక్రోషం మాటల్లో దూసుకొచ్చాయి. మరీ అంత అన్యాయంగా ఉన్నారా మగవాళ్ళంతా? ఉంటే ఇంతమంది ఎలా సంసారాలు చేసుకుంటూ సుఖంగా ఉంటారు వినతి? భూతద్దంలో చూస్తే అలాగే కనిపిస్తుంది. అదొక దుస్వప్నం అనుకుని మర్చిపోవాలి. స్వప్నం అయితే లెక్క చెయ్యం, మర్చిపోతాం. నిజాలను మర్చిపోలేమాంటీ. వద్దంటీ, పాత సంగతులు మాట్లాడటం శుద్ధ దండగా. నా జీవితంలోకి ఇంకేం మగాడు రాడు స్థిరంగా అంది. సరే, నా సంగతి వదిలేయండి. నేను పాపతో చాలా హాయిగా ఉన్నాను. నేనేదో కోల్పోయానని బాధపడటం లేదు. ఇన్నాళ్ళు ఒకటే అసంతృప్తి. చదువు అని, ఉద్యోగం అని పిల్లలను కనటం 5 ఏళ్లు వాయిదా వేస్తూ మాతృత్వానికి దూరం అయ్యానని బాధ ఉండేది. కానీ ఇప్పుడు ఆ కోరిక తీరింది. కనకపోయినా తల్లి ప్రేమ అంటే అర్థమైంది. ఇంకా చాలు, నాకు ఇంకేం అక్కర్లేదు తృప్తిగా అంది. మరి కాసేపు కబుర్లు చెప్పాక కారులో ఇంటికి పంపించింది. మధ్య మధ్యలో వస్తూ ఉండమని చెప్పాను.
వసుమతి ఇండియా వచ్చాక వినతి ఫోన్ చేస్తే వెళ్ళి కలిశాను. ఆరోగ్యం బొత్తిగా బాగలేక చిక్కి సగమైంది. శారీరకంగా మానసికంగా అలసిపోయిన దానిలా కనిపించింది. నన్ను చూసి కళ్ళ నీళ్లు పెట్టుకుంది. తనని ఓదార్చటం, కూతురి గురించి బెంగపడటంలో అర్థం లేదని, తనిప్పుడు ఒంటరిది కాదని, కూతురు పెద్దదై తల్లికి అండగా ఉంటుందని, వినతి నిశ్చింతగా సంతోషంగా ఉందని తనను నమ్మించడానికి ప్రయత్నించేదాన్ని. నెల రోజుల తర్వాత వసుమతి నన్ను ఒకసారి రమ్మని ఫోన్ చేసింది. ఆ రోజు ఆమె ముఖం తేటగా ఉండి కళ్ళు నిశ్చింతగా కనిపించాయి. నన్ను చూసి చెయ్యి పట్టి లాగి దగ్గర కూర్చోబెట్టుకుంది. రాజీ, ఈ కాలం పిల్లలు చాలా తెలివైన వారే, మనమే వెర్రి మొద్దులం. వాళ్ళకేం కావాలో తెలుసు, కావాలన్నది సాధించుకోనగలరు, వద్దన్నది వదిలించుకోగల ధైర్యమే ఉంది. మనం మన కోసం కాక లోకం కోసం బతికాము, కానీ మన పిల్లలు వాళ్ళ కోసం బతుకుతున్నారు. వాళ్ళ బతుకు వాళ్ళ ఇష్టం వచ్చినట్లు ఎవరిని లెక్క చేయకుండా బతికే ధైర్యం ఉంది. ఈ నెల రోజులు వినతను చూశాక మనం పిచ్చివాళ్ళం, వీళ్ళ కోసం దిగులు పడుతూ ఏడవక్కర్లేదు అన్నది అర్థమైంది. ఇదే మన కాలంలో అయితే ఇలా మొగుడిని వదిలి మన ఇష్టం వచ్చిన ఓ పిల్లని తెచ్చుకుని పెంచుకునే సాహసం చేసే ధైర్యం ఉందా? వినతిని చూడవే, ఏ మగాడికి తీసిపోని పెద్ద ఉద్యోగం, హోదా, స్వేచ్ఛగా తన బతుకు తాను బతుకుతూ పిల్లలు లేని లోటు లేకుండా ఆ పాపను తెచ్చుకుని పెంచుకుంటూ నా జోలికి ఎవరొస్తారు అన్నట్లు ఎంత నిబ్బరంగా బతుకుతోందో. దానికి ఎవరూ లేరని బాధపడ్డాను ఎన్నాళ్ళు. ఈ నెల రోజులు దాని జీవితం చూశాక దానికి ఎవరూ లేకపోవటం ఏమిటి, దాని ధైర్యం 100 మంది పెట్టు, దాని ఆత్మవిశ్వాసం కొండంత అండాదండ, దాని పట్టుదల, దాని వ్యక్తిత్వం 10 మంది భర్తలు ఇవ్వలేనంత భరోసా ఇస్తుంది. పనిలో శ్రద్ధ, నిపుణత, తెలివి దాన్ని శిఖరాగ్రాన నిలబెట్టి ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. మాతృత్వపు లోటు తీర్చుకోవటానికి ఒక పాపను ఎలాగూ తెచ్చుకుంది. ఇక దానికేమీ లోటు లేదని నాకు అర్థమయ్యి ఏదో నిశ్చింతగా ఉంది. ఈ తరం అమ్మాయిలు బేలగా ఏడుస్తూ జరిగిపోయిన దానికి జీవితమే అంతమైపోయినట్టు బాధపడటం లేదు. దెబ్బ తగిలినా లేచి దులుపుకుని వాళ్ళ మార్గం వారే వెతుక్కుంటూ ముందుకు సాగుతున్నారు. అలాంటి వాళ్ళ గురించి మనకెందుకే దిగులు? నా చెయ్యి గట్టిగా పట్టుకొని ఉద్వేగంగా అంది. మర్నాడు ఉదయమే వినత నుంచి ఫోన్. నిద్రలోనే తల్లి నిశ్చింతగా కన్నుమూసిందన్న కబురు చెప్పింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.